ఒక కవి, మహాకవి అన్నారు ఆయన్ని. అతని కవితలు ఈ రాష్ట్రంలో చాలా గొప్పవి, ప్రజలు కొనియాడారు, మంచిది. సమాజానికి అవసరమైన ఏ కవిత అయినా నువ్వు రాయు, తప్పులేదు. కానీ దేవుని సృష్టి నిర్మాణం విషయమై, మనిషి జన్మ విషయమై అతను ఒక ఒక మాట అన్నాడండి ఆ కవి, మహాకవి ఆయన. ఈ మనిషి ఎందుకు పుట్టాడు అంటే తల్లి తండ్రి ఆవేశం వల్ల పుట్టాడు అనే మాట మాట్లాడాడండి. ఏమండి, మనిషి పుట్టుక వెనుక తల్లి తండ్రి ఆవేశమా ఉంది? లేదు, తప్పు. ఆ మాట తప్పు, కవన్న మాట తప్పు. మరి ఏది నిజం? మనందరికీ జన్మనిచ్చిన దేవుడన్న మాట నిజం. మనిషి పుట్టింది దేవుని ఆలోచన మేరకు, మనుషుల ఆవేశానికో మనుషుల జ్ఞానానికో సంబంధించి పుట్టలేదండి. ఒక మంచి మాట బైబిల్లో చూపించమంటారా? మానవ జన్మ కోసం యోహాను సువార్త చూడండి ప్రియులారా, మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనం చూడండి ప్రియులారా. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలన కానీ శరీర కోరికల వలన కానీ లేదా మానవుల కోరికల వలన కానీ పుట్టినవారు కారు. దేవుడు అంటున్న మాట అండి, ఆది ఎందున్న వాక్యం అంటున్న మాట అండి. ఏంటా మాట? మనిషికి తెలియని మాట, మానవ జన్మను గూర్చిన మాట. వారు దేవుని వలన పుట్టినవారు. దేవుని వలన, దేవుని వలన, దేవుని వలన. మనిషి ఎవరి వలన పుట్టాడండి? మనిషి వలన మనిషి పుట్టాడా? కాదు. దేవుని వలన మనిషి జన్మించాడు. Not by man. Man is not made by man. Man is made by God. And man is begotten by God. అంటే దేవుని వలన జన్మ వచ్చింది మనిషికి, దేవుని వలన కలిగాడు మనిషి. కవికి ఏం తెలుసండి? కవికి ఉన్నది చిన్న మట్టి మెదడు, కవికున్నది పనికిరాని కవిత్వం. తెల్ల కాగితం పెన్ను ఉన్నంత మాత్రాన ప్రతి వ్యక్తి కవి కాలేడు కదా. జ్ఞానం కావాలి, అది దైవ జ్ఞానం కావాలి. ఈరోజు మనిషి పుట్టుక వెనుక ఎవరున్నారో తెలుసండి? దేవాది దేవుడండి. మానవ జన్మ వెనుక ఉన్నది దేవుడు. ఆవేశమని నువ్వన్న తప్పు. పోనీ ఒకవేళ నువ్వన్న మాటే నిజమని కాసేపు అనుకుందాం. ఎందుకంటే కవి అజ్ఞాని అని నేను చెప్పాలి కదా.
దేవుని మాట నిజమని మనం నమ్మాలిగా. కవి ఒకవేళ అన్నది ఆవేశాన్ని బట్టే మనిషి జన్మ జరిగితే, వివాహమైన పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు గతించిన బిడ్డలు జన్మించని తల్లిదండ్రులు ఉన్నారా లేదా మీరు చెప్పండి? ఉన్నారా లేదా? ఉన్నారు. ప్రపంచవ్యాప్తముగా వేల కొలది జంటలు ఉన్నాయండి. పిల్లల కోసం ఎదురు చూస్తూ తప్పిస్తున్న వాళ్ళు, వారికి లేదా ఆవేశం? వారికి లేదా ఆవేశం? తప్పు కవి, నువ్వు అన్న మాట తప్పు, సరి చేసుకో. నీకు తెలియకపోతే బైబిల్ దగ్గరకు రా, నేర్పిస్తుంది బైబిల్. మత గ్రంథం కాదు ఇది, మహాజ్ఞాన గ్రంథం. ప్రపంచ విజ్ఞులకు సైతం తెలియనిది అనేక సంగతులు ఎప్పటికీ ఉన్నాయండి బైబిల్లో. ప్రపంచం దీన్ని అర్థం చేసుకోవటం, అవగాహన చేసుకోవటం రాక ఇది క్రైస్తవులకు సంబంధించిన పుస్తకమే అని ముద్రించి పక్కకు నెట్టేసిందండి. అది తప్పు చేసిందండి ప్రపంచం. ఎప్పటికైనా మారాలి. బైబిల్ ప్రతి మనిషికి అవసరమైనది. ఇది ఒక వర్గానికో, ఇది ఒక ప్రాంతానికో, ఇది ఒక తెగకో, ఇది ఒక మతానికో సంబంధించిన పుస్తకం కాదు. సర్వాధికారి సాక్షాత్తు దేవుడే మనుషులందరి కొరకు వ్రాయించి ఇచ్చిన దైవ గ్రంథం అండి ఇది. ప్రియులారా, మనిషి పుట్టుక కొరకు దేవుని ఆలోచన ఉంది, ప్రణాళిక. వారు దేవుని వలన పుట్టిన వారు. దేవుడు కలిగించాడండి ఈ మనిషిని, దేవుడు కలిగించాడండి.